వెల్కమ్ టు క్రైమ్ కన్ఫెషన్ పుట్టిన ప్రతి వ్యక్తి నేరస్తుడు కాడు నేరం చేసిన ప్రతి వ్యక్తి క్రైమ్ కుటుంబం నుంచి రాడు పరిస్థితుల ప్రభావంతోనో చెడు స్నేహంతోనో నేరం చేసి జైలుకు వెళ్ళి అక్కడ మారి బయటకు వచ్చిన వాళ్ళని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారు మన గెస్ట్ బ్రహ్మచారి బ్రహ్మచారి ఏ క్రైమ్ చేసి జైలుకి వెళ్ళారు ఎన్ని నేరాలు చేశారు జైల్లో ఉన్న తర్వాత అతనిలో మార్పు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు జైల్లో ఉన్నప్పుడు అతని కుటుంబం ఎలాంటి కష్టాలు పడింది జైలు నుంచి బయటకు వచ్చి అతను ఇప్పుడు ఎలాంటి జీవితం కొనసాగుతున్నారు ఇప్పుడు ఈ జీవనంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయా లేదా ప్రశాంతంగా కొనసాగుతున్నారా అనే విషయాన్ని బ్రహ్మచారి అంటే తెలుసుకుందాం బ్రహ్మచారి నమస్తే అండి బ్రహ్మచారి నేను ఎప్పుడో పోలీస్ దగ్గర ఛాయ్ దుకాన్ ఓపెనింగ్ అప్పుడు నేను చూశాను అసలు ఏ మీది ఏ ఊరు ఎందుకు చెల్లపల్లి జైల్లో దాదాపు పదిహేను సంవత్సరాలు ఉండాల్సి వచ్చింది ఎలాంటి క్రైమ్ ఐదు సంవత్సరాలు ఉండాల్సి వచ్చింది ఎలాంటి క్రైమ్ చేస్తావు అనే విషయాన్ని ఒకసారి చెప్తాను అది వరంగల్ కాజుపేట దరగా సార్ అది వరంగల్ కాజీపేట దరగా మా నాన్న సింగర్ అని జాబ్ చేసేవాడు బెల్లంపల్లి అట్లా నాకు చెడు దోశ అలవాటు అయింది ఫస్ట్ స్టార్టింగ్ ఒక తప్పు చేసిన ఆ తప్పు సమర్థించుకోవడానికి ఇంకో తప్పు చేసిన అట్లా అట్లా మొత్తం ముప్పై రెండు కేసులు అయినాయి ఈ అందులోనే నా లవ్ మ్యారేజ్ ఈ బెయిల్ మీద నేను బయటికి రాను నా బ్రెడ్ లేచి మొత్తం దూరం అయిపోయింది ఎవరు నా దగ్గర రాలేదు అంటే ఫస్ట్ తప్పు చేసినా ఏ జెలిసా జల్సాల కోసం తప్పుదారి అంటే ఏం చేస్తాను ఫస్ట్ కొట్టి డబ్బులు తీసుకున్నట్లు స్టార్టింగ్ అది ఆ ఒక కేసులో జైలుకి వచ్చి ఒక కేసులో బెయిల్ తీసి ఫస్ట్ తప్పు కాబట్టి బెయిల్ తీసినాను రెండో తప్పు ఏం చేసినా లవ్ మ్యారేజ్ చేసుకున్నాను ఇంట్లో ఇష్టం లేదు ఈ ఫస్ట్ తప్పు అయిపోయింది సెకండ్ తప్పు అయిపోయింది కానీ ఇంట్లో వాళ్ళు నా దగ్గర ఒక వెహికల్ ఉండే నేను డ్రైవర్గా పోయినా నేను అట్లా పదమూడు కేసులు అయినాయి నా మీద అంటే వాళ్ళ ఎంబడు పోయినా తిన్నా తాగిన అప్పుడు అన్ని ఎంజాయిలు ఉండే నాకు పదమూడు కేసులు పెట్టాను ఇక్కడ వరంగల్ డిస్టిక్ కరీంనగర్ డిస్టిక్ బెల్లంపల్లి మహారాష్ట్ర ఇవన్నీ కేసులు పదమూడు కేసులు పెట్టాను నాకు నిద్రపడతలేదు నా దగ్గరికి ఖర్చులు వాళ్ళు ఇవ్వలేరు నాకు స్మోకింగ్ అలవాటు ఉండే టెన్షన్ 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 ఎప్పుడు చూసినా పారిపోవాలి పారిపోవాలని ఉండే అట్లా ఒకసారి పారిపోయినా ఆ జైలు ఆ టైంలో ఈ నక్సలైట్కి సంబంధించిన ప్రజాప్రతిక వెపన్ సప్లై చేసాడు ఆ కేసులో అతను అరెస్ట్ అయి ఉండే అట్లా మా ఇద్దరికీ పరిచయం ఏర్పడ్డది బయట పోయిన తర్వాత కలుద్దామని చెప్పని అంటే మేము చెత్తపల్ల జైలు రాకముందు అప్పుడు వరంగల్ లో ఉండే వరంగల్ జైల్లో వరంగల్ జైల్లో మహారాష్ట్ర వరకు ఏ గ్యాంగ్ అంటే ఏం చేసేవారు మీరు అందరు గ్యాంగ్ అంతా కలిపి నేను పోయి బయట ఉండేది సార్ డ్రైవర్గా ఏ బండి మీది మా కాలేజ్ ఉంటే ఓకే డ్రైవర్గా వాళ్ళు ఏం పోయేది వాళ్ళు ఏం చేసినా ఏమో మాకు తెలియదు పలాన్ కార్డు ఉన్నమంటే ఉండాలి వాళ్ళ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకురావాలి సార్ అట్లా పోయినా కాకపోతే నాకు కూడా సరే డబ్బులు ఇచ్చేది వాళ్ళు ఏం చేస్తానని నేను అడగలేదు వాళ్ళు నాకు చెప్పలేదు అట్లా పదమూడు కేసులు పెట్టింది అంటే పదమూడు కేసులు ఎక్కడెక్కడ తీసుకొచ్చారు వనంగల్ సార్ కరీంనగర్ ఆదిలాబాద్ డిస్టిక్ మహారాష్ట్ర చంద్రపూర్ ఈ పదమూడు కేసులు అంటే వాళ్ళు ఏం చేసేవారు మీకు కార్ట్లో కూర్చోపెట్టి ఇంట్లో పోయి వాళ్ళని బెదిరించి డబ్బులు అవి తీసుకొని వచ్చేసాను అట్లా జరిగింది అప్పుడు ఒకసారి కాకుండా రెండు సార్లు మూడు సార్లు ఎప్పుడు కూడా మీకు చెప్పలేదు ఏం చేస్తున్నావు వాళ్ళు తెలియదు అంటే రెగ్యులర్గా పోయేది మేము అంటే పెట్టుకుంటే ఇవాళ ఒక ఒకగా పోయినాం కదా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ పొద్దున్నే మళ్ళీ వేరే కాడి పోయేది ఆ జైలుగా వచ్చిన తర్వాత అంటే వాళ్ళు దొంగతనం చేసిన తర్వాత దోపిడీ చేసిన తర్వాత నువ్వు దోపిడీలో ఉండివాడు కాదు నాని బయట ఉండేది నాకు వాళ్ళు చేసి పట్టుకొస్తున్నప్పుడు ఎక్కడ తిన ఇప్పుడు ఎప్పుడు వాళ్ళు ఏం చెప్పపోయేది సార్ వాళ్ళు డ్రైవర్గానే వాళ్ళు ఏంబడి పోయేది వాళ్ళు తిన్నప్పుడు నాకు వినిపించేది వాళ్ళు అయినప్పుడు అది ఆగిసేది నిజమేనా డబ్బులు ఇచ్చేది అప్పటిదాకా నాకు అంటే ఏంటో తెలియదు నాకు అంటే ఎలా దొరికారు మరి ఒక అమ్మాయి విషయంలో దొరికినాం సార్ లవ్ కేసులో అన్నాడు ఏ విధంగా ఈ వేరే ఫ్రెండ్ వాళ్ళ చెల్లె వేరే మా టీములనే ఓ ఒక అతను చెల్లె వాళ్ళ ఫ్రెండు మందు తాగిన తర్వాత నన్ను వాణి రమ్మని చెప్పిందంట వీడు పోయిండు ఆ టైంలో ఆమె బయట వండుకునేది వాళ్ళ అమ్మ బయట పోయి పిల్ల రమ్మన్న పిల్ల లోపల అనుకున్నాయి పోయి లమ్మని లేపినాడు దానికోసం గొడవ అయింది గొడవ దున్నకంగా ఇంటి పక్కలో చూసి పలానా అయినా అని అంటే అట్లా గొడవ అయింది మీద కంప్లైంట్ ఇచ్చి పోలీస్ ఏం తీసుకువెళ్ళినాను ఎవరిని మనజ్ అనేటోడిని అంటే మా టీంలో ఒక వ్యక్తి తీసుకొని వెయ్యారు తీసుకొని పోయిన తర్వాత పొద్దున వస్తా అని చెప్పని పేపర్ రాబించుకొని వచ్చిండ్రు ఇప్పుడు పొద్దున పోకుంటే ఎస్కే పైన ఆయనకి వచ్చింది అన్నట్టు వీడు ఎవరితో తిరుగుతాడో వాడిని తీసుకుపోయి అమ్మాయికి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత సార్ వాళ్ళ వాళ్ళేంబట్టి టీం ఉన్నది సార్ ఈ ఎస్ఏము అమ్మాయి కోసం అడుగుతే వాళ్ళేంబట్టి టీం ఉన్నది సార్ వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయని చెప్పని ఈ ఉన్న విషయం మొత్తం బయటికి వెళ్ళింది ఎవరు అమ్మాయి చెప్పిందో అమ్మాయి కదా ఇప్పుడు ఎవరైతే క్రిమినల్ ఉండడు ఎస్కే ఎస్కేప్ వాడు దొరకకపోతే వాడు ఎంబడు ఉన్నాయి ఒక అమ్మాయి కూడా ఉంటాడు అంట ఎప్పుడన్నా సిగరెట్ తాటడానికి ఛాయ్ తాగడానికి పోతాడు అన్నాడు వాడి వీనికే తెలిసి ఉంటుంది అడ్రస్ అని చెప్పి పోలీసులు తీసుకొని కూర్చోబెట్టిండి కూర్చోబెట్టు చెప్పుడు ఆడే ఉంటాడు ఏం కదా సార్ పనా పనాలు ఉంటారు సార్ వాళ్ళ ఎవరు ఇట్లా ఉన్నాయి సార్ వాళ్ళ గారు కారు ఉంది వేపర్స్ ఉన్నాయని చెప్పని ఈ స్టోరీ మొత్తం చెప్పాడు చెప్పి వాడు వారిపోయాను వాడు వారిపోయిన తర్వాత అట్లాంటి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మొత్తం క్యాచ్ చేసింది యాజ్ చేసి కేసులు పెట్టాను అంటే పద్దెనిమిది కేసులు అయిన తర్వాత దొరికాయి పదమూడు కేసులు సార్ పదమూడు కేసులు అయిన తర్వాత దొరికాయి వెపన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి వాళ్ళు అప్పుడు నాకు ఏం సంబంధం లేదు సార్ వెపన్ కోసం తెలియదు నాకు ఏం కోసం తెలియదు పట్టుకొని కూడా పట్టుకోలేదు నేను ఫస్ట్ టైం జైలుకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇంట్రాక్షన్ నివేదిక చేసి సార్ వాళ్ళకే చేసాను సార్ నా రోజు కూడా ఇంటికి పంపించాయి అప్పుడు పది రోజులు ఏం పంచుకున్నా రోజు కూడా ఇంటికి పంపించేది కానీ తర్వాత మాత్రం డిమాండ్ చేశారు సార్ నా రిమాండ్ చేసి జైల్లో కొంచెం వరంగల్ జైల్లో ఫస్ట్ టైం వెళ్ళారు సార్ ఏమనిపించింది అప్పుడు ఏమో బతుకు వేసినా అనిపించింది సార్ అంటే అమ్మా నాన్న అప్పుడు ఏం బాధపడలేదు రాలేదు వాళ్ళకి కాదు మళ్ళీ వాళ్ళ దగ్గర రాలేదు వారం రోజులు సార్ వేసుకోవడానికి బట్టలు కూడా లేకుండా సార్ అప్పుడు పారిపోదామని చెప్పని అని అనుకున్నాను నేను అప్పుడే ముఖేష్ శర్మ అంటే పరిచయం అయింది నాకు షారు ముఖేష్ శర్మ ఓకే ఆయన యూపీ అదే వెపన్ కేసులో అతను వచ్చిండు మాది మేము చేసిన ఏం లేని పేపర్ స్టేట్మెంట్ పెద్దగా వచ్చింది సార్ మొత్తం అయితే అందరూ పిలిచినని అడిగేది అట్లా ఎట్లా చేసిండ్రు ఏంటి ఎట్లా పోయింట్ ఎట్లా వచ్చింది అని చెప్పి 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 నా అయితే ఖరాబ్ అయిపోయేది నా బాధ నాకుంటే వాళ్ళు అడిగేది టార్చర్ అనిపించేసా ఆయన చెప్పినా అడు బయటకు వచ్చిన కలువు నీకు ఏమైనా వెళ్ళిపోవాలా నేను చేత అని చెప్పని అనుకున్నాడు నేను చెప్పినా నాకు వేరే దారి నేను వారికి ఎస్కేప్ ఒకటే నాకు అది ఏం సరే బాయ్ అని చెప్పని అతనికి బెయిల్ ఒక రెండు మూడు రోజులు బెయిల్ వచ్చేది ఆ బెది బెయిల్ వచ్చి వెళ్ళిపోయాను వెళ్ళిపోయిన మూడు రోజులకు నాకు ఇంటర్వ్యూకి వచ్చాను ఇంటర్వ్యూకి వచ్చి కొన్ని సామాన్లు కావాలి తీసుకొచ్చి ఇచ్చాను నాకు తీసుకొచ్చిన తర్వాత నేను మైబూనార్ కోర్టు ఉన్నాను అది వేచిపోయేటప్పుడు ఎస్కేప్ చేపేయడానికి కూడా ట్రై చేసి నేనే ఒకసారి అయితే కాలేదు నెక్స్ట్ టైం అయితే నువ్వు రాకని చెప్పి నేనే ట్రై చేసిన ఫస్ట్ టైం ఏ విధంగా ట్రై చేస్తాడు అని సార్ నేను ఎస్కేప్ చేయడానికి ఎలా ట్రై చేస్తాడు కొడదాం అడాల నేను ఎవరిని పోలీసు వాళ్ళని అప్పుడు వీలు కాలేదు నెక్స్ట్ టైం పోయినాం ఎలా పోయా పార్పే పోయినా సరే అయిపోయింది కదా కేసు కూడా ఏది కావచ్చు ఎలా పార్కో కూడ దగ్గర ఇద్దరు కానిస్టేబుల్ని కొట్టి కంబౌండ్ దొరికింది ఏ కోర్టు దగ్గర నగర్ కానిస్టేబుల్ కొట్టి పారిపోయి గోడ దొక్కి ఓకే తర్వాత పోలీసులు పట్టు దొరకలేదు ఎక్కడ పారిపోయి పారిపోయి మహబూబ్ నగర్ మహబూబ్ పారిపోయి హైదరాబాద్ వచ్చిన ఓకే అంటే దాంట్లో పోలీసులు వెహికల్ చెకప్ చేయలేదు మరి చేతికి హ్యాండ్ కప్స్ ఉంటాయి కదా లేవు కూడ దగ్గర తీస్తారు ఓకే హైదరాబాద్లో చేంజ్ చేస్తావు వాళ్ళకి ఆయన కలిసావా ముఖేష్ని ఫోన్ చేసిన సార్ అతనికి అతను నా నంబర్ నా దగ్గర ఉండే ఫోన్ చేసినాను నేను ఫోన్ చేసిన తర్వాత టూ డేస్ తర్వాత వచ్చింది ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా కేసులు చేద్దామని చెప్పని అనుకుని వస్తాను అప్పటిదాకా నాకు జైలు పోలీస్ స్టేషన్ ఏంటిదో నాకు తెలియదు కదా లోపలికి ఒక వారం రోజులు ఉన్నదా అర్థమైంది నాకు క్రైమ్ ఎట్లా వేయాలి ఏంటిదని అర్థమైంది జైల్లో ట్రైనింగ్ అయ్యి వెపన్స్ కావాలని చెప్పండి సరే నేను తీసుకొస్తా అన్నాడు రెండు వెప్పన్లు తీసుకొచ్చాను ఎక్కడి నుంచి అక్కడ నుంచి యూపనించాలి ఓకే వెపన్ తీసుకొని వచ్చాను తీసుకొని వచ్చిన తర్వాత ఎందుకు వెపర్న్స్ కావాలి అడిగ క్రైమ్ చేయడానికి ఎందుకు క్రైమ్ చేయాలనిపించింది మార్పు రావాలని జైలు నుంచి ఉన్నాం మన అమ్మా నాన్న రాలేదు ఒకే జత బట్టలు ఉన్నప్పుడు బయటకు వచ్చి మారాలని నాకు తెలిసి సార్ జైలుకు పోయిన తర్వాత మారదామని ఎవరు అనుకోరు ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న వాతావరణం ఉన్న ఆఫీసర్లు ఇప్పుడు అయిన సార్ ఇప్పుడు జీతం అవుతుంది వాళ్ళ డ్యూటీ ఏంటిది రావాలి ఆఫీస్కి రావాలి వారానికి ఒకసారి రౌండ్కి వస్తారు వాళ్ళు వచ్చే ముందు పినాలి వెళ్తారు కొంచెం షోపు డాప్ చేస్తారు అయిపోతుంది మీకు ఏం ప్రాబ్లం ఉన్నాయి ఏంటిదని చెప్పని ఒక ఆఫీసర్ మాట్లాడారు వాళ్ళ బాధ లేదో తెలుసుకోరు మరి ఇట్లా ఐదు నిమిషాలు చీట్లో పోతారు సార్ వాళ్ళకి ఏమవసరం ఏమవసరం లేదు అడగరు వీళ్ళు ఏమనుకుంటారు సార్ ఇప్పుడు లోపల ఉన్న తర్వాత ఆయన వాళ్ళు రారు దోస్తులు రారు రిలేషన్ మొత్తం కట్ అయిపోతుంది ఇంకోటి రిమైండ్ అంటే చిన్న చిన్న కేసులను పెద్ద పెద్ద కేసులను అందరూ ఒక దగ్గర కలుపుతారు సార్ వాళ్ళకి ఏం పని ఉంటుంది ఏం పని ఉండదు ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటారు అన్నట్టు నలుగురు పరిచయం అయితే రక్కనే చేయాలి ఇంకా పెద్ద క్రిమినల్ ఏడానికి అవకాశం ఉంటాయి కానీ మారడానికి అవకాశం ఉండేది సార్